ఏపీలో మంత్రి నాదెండ్ల మనోహర్ దూకుడు మీదున్నారు. గత ప్రభుత్వంలో పౌర సరఫరాల శాఖలో జరిగిన అక్రమాలను వెలికితీసే పనిలో బిజీగా ఉన్నారు. పేదలకు చేరాల్సిన రేషన్ బియ్యాన్ని పందికొక్కుల్లా బొక్కేసిన అక్రమార్కుల చిట్టా తయారు చేస్తున్నారు. ఇప్పటికే అక్రమంగా నిల్వ చేసిన వేల టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. ఈ అక్రమాల వెనుక ఉన్న పెద్ద తలకాయలను గుర్తించే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పటికే బియ్యం స్మగ్లింగ్లో ద్వారంపూడిపై ఆరోపణలు ఉన్న నేపథ్యంలో తాజాగా ఓ 5గురు ఐపీఎస్ల పాత్ర ఉందని మంత్రి ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది. నాదెండ్ల స్పీడ్తో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
ఏపీలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక నాదెండ్ల మనోహర్ రేషన్ బియ్యం స్కామ్పై దృష్టి సారించారు. ఎక్కడికక్కడ గోదాములను తనిఖీలు చేస్తూ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి లెక్కల్ని బయటికి లాగుతున్నారు. పౌర సరఫరాల శాఖలో జరిగిన మొత్తం స్కామ్లన్నీ మంత్రి బయటికి తీయిస్తున్నారు. పేదలకు పంపిణీ చేసే నిత్యావసర వస్తువుల ప్యాకెట్లలో బరువు తక్కువగా ఉండడం కూడా గుర్తించారు. కాంట్రాక్టర్లు, అధికారులు కుమ్మకై ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున స్వాహా చేశారని నిగ్గు తేలుస్తున్నారు. మంత్రి నాదెండ్ల దూకుడుతో పౌర సరఫరాల శాఖలో చక్రం తిప్పిన వారు తంటాలు పడుతున్నారు. తమ స్కామ్లు ఎక్కడ బయటపడతాయోనని ఆందోళన చెందుతున్నారు. కాకినాడ పోర్టు నుంచి పెద్ద ఎత్తున బియ్యం స్మగ్లింగ్ జరిగిందని గతంలో tdp, janasena పార్టీలు చేసిన ఆరోపణలకు ఇప్పుడు బలమైన ఆధారాలు లభిస్తున్నాయి. పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి దూకుడుగా అక్రమాలను వెలికి తీస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్ తాజాగా కీలక ప్రకటన చేశారు. కాకినాడ నుంచి జరిగిన బియ్యం స్మగ్లింగ్లో 5గురు ఐపీఎస్ల పాత్ర ఉన్నట్లుగా తనకు సమాచారం వచ్చిందన్నారు. ఒక్క కాకినాడలోనే 43,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత భారీ స్థాయిలో అక్రమాలు జరిగి ఉంటాయో ఊహించడం కష్టమన్నారు. అధికారులు రాత్రింబవళ్లు సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం బియ్యం స్కామ్ గుట్టు రట్టు చేస్తామని ప్రకటించారు. బియ్యం స్మగ్లింగ్లో ప్రధాన పాత్ర కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిదన్న ఆరోపణలున్నాయి. కాకినాడ పోర్టును ఆయన గుప్పిట్లో పెట్టుకున్నారని చెబుతున్నారు. అదే సమయంలో ఏపీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్కు ద్వారంపూడి తండ్రే అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ క్రమంలో 5 ఏళ్ల పాటు పేదలకివ్వాల్సిన బియ్యాన్ని పక్కదారి పట్టించి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేశారని భావిస్తున్నారు. కాకినాడలోనే ఎమ్మెల్యేకు చెందిన వివిధ గోడాన్లలో సోదాలు నిర్వహించి పెద్ద ఎత్తున బియ్యాన్ని సీజ్ చేశారు. ఈ వ్యవహారంపై ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇంకా స్పందించలేదు. గతంలో చేసిన స్మగ్లింగ్కు అధికారుల సహకారం పూర్తి స్థాయిలో ఉందని, స్మగ్లింగ్ బియ్యాన్ని గ్రీన్ ఛానల్ ద్వారా తరలించేవారన్న ఆరోపణలున్నాయి. అధికారుల సహకారం లేకపోతే ఇంత భారీ స్థాయిలో అక్రమాలు జరగవని 5గురు ఐపీఎస్ అధికారులు ఈ స్కామ్లో భాగమై పూర్తి స్థాయిలో సహకరించి దానికి తగ్గట్లుగా ఫలితం పొందారని చెబుతున్నారు. దీనిపై ఇప్పటికే అధికార వర్గాల్లో గుసగుసలు ఉన్నాయి. ఇప్పుడు మంత్రి నాదెండ్ల మనోహర్ నేరుగా ప్రకటించడంతో ఇక ఆ ఐదుగురు ఐపీఎస్ అధికారులపై కేసులు నమోదు చేయడం ఖాయమనే అంచనాలు వేస్తున్నారు. మరోవైపు మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నాదెండ్ల మనోహర్ తన పనితీరుతో ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆకస్మిక తనిఖీలు, అక్రమార్కుల అవినీతి చిట్టాను బయట పెడుతుండడం అన్నీ కూడా నాదెండ్ల పనితీరుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. పేదవారితో డైరెక్టుగా యాక్సెస్ ఉండే శాఖల్లో పౌర సరఫరాల శాఖ ముందు వరుసలో ఉంటుంది. పేదవాడికి నోట్లో నాలుగు ముద్దలు వెళ్లాలంటే టైంకు రేషన్ బియ్యం అందుబాటులో ఉండాలి. కానీ గత ప్రభుత్వంలో పేదవాడి పొట్టకొట్టి రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించారనే నిజాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఈ అక్రమాలకు చెక్ పెట్టి నిరుపేదల ఆకలి తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు నాదెండ్ల మనోహర్. అందుకే ఈయన పనితీరుపై ఏపీ జనాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.